Hi, I'm Doctor Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. అసలు pulmonologist అంటే ఎవరు, pulmonologist ఎప్పుడు కలవాలి? ఈ మీకు lungs సంబంధించిన అండ్ ఎయిర్వేస్కి సంబంధించిన అన్ని రకాలైన డిసీజెస్ని ట్రీట్ చేసే స్పెషలిస్ట్ని pulmonologist అని అంటారు. ఈ pulmonologist మనం అసలు ఎప్పుడు కలవాలి అంటే ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం కలవాలి? దగ్గు ముఖ్యంగా రెండు ఆర్ మూడు వారాలకు మించి కానీ మనకు దగ్గు కంటిన్యూ అవుతూ ఉంటే చాలామంది సింపుల్ దగ్గే కదా అని చెప్పి ఓవర్ the counter medication వాడడం, లేదంటే ఏవో హోమ్ రెమెడీస్ ట్రై చేయడం, హనీ తాగి అలా టైం పాస్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకు లోపల ఉన్న ప్రాబ్లం పెరిగిపోతూ ఉంటుంది తప్ప మనకు అది సొల్యూషన్ కాదు. సో దగ్గు కానీ రెండు లేదా మూడు వారాలకు మించి ఉన్నట్లయితే అది పొడి దగ్గైనా ఆర్ తెమడతో కూడిన దగ్గైనా, కొన్నిసార్లు దగ్గుతో పాటు మనకు బ్లడ్ పడడం కూడా చూస్తూ ఉంటాం. ఈ కండిషన్ని మనం హెమాప్టైసిస్ అని అంటాం. ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు pulmonologist కలిసి అసలు ఆ దగ్గు ఎందుకు వస్తుంది, దానికి రీజన్ ఏంటి అనేది తెలుసుకుని దాన్ని బట్టి మెడికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆయాసం. కొంచెం దూరం నడిస్తే ఆయాసం రావడం, లేదంటే మెట్లు ఎక్కినప్పుడు ఆయాసం రావడం, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఎక్కువగా అందరూ గుండెకి సంబంధించిన ప్రాబ్లం లాగే ఆలోచిస్తూ ఉంటారు. కానీ lungs సంబంధించిన ప్రాబ్లంలో కూడా ఇలా ఆయాసం రావడం అనేది చాలా కామన్. సో ఇలా ఆయాసం వస్తున్నప్పుడు మనం ఆక్సిజన్ లెవెల్స్ చెక్ చేసుకోవడం, ఒకవేళ ఏమైనా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడం అలాంటిది ఉంటే ఇమీడియట్గా pulmonologist కన్సల్ట్ చేయడం అనేది మంచిది. అండ్ ఛాతీ నొప్పి, ఛాతీ నొప్పికి కూడా ఎక్కువ మంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని అండ్ కార్డియాలజిస్ట్స్ని డైరెక్ట్గా వెళ్ళి కలుస్తూ ఉంటారు. బట్ ఛాతీ నొప్పి అనేది lungs సంబంధించిన సిమ్టమ్ కూడా. గట్టిగా ఊపిరి తీసుకున్నప్పుడు కానీ మనకు పక్కల్లో ఛాతీ నొప్పిలాగా అలా వస్తూ ఉందంటే మోస్ట్లీ అది lungs సంబంధించిన ప్రాబ్లమే అయ్యే అవకాశం ఎక్కువ. సో అలా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా pulmonologist కలవడం మంచిది. అండ్ దీంతో పాటుగా కొన్నిసార్లు మనకు ఛాతీలోంచి పిల్లి కూతలు లాంటి శబ్దాలు రావడం, అది కూడా కొంతమందిలో మనం నోటీస్ చేస్తూ ఉంటాం. పర్టికులర్లీ నైట్ టైం cough ఎక్కువ అవ్వడం, ఛాతీలోంచి పిల్లి కూతలు లాంటి శబ్దాలు రావడం ఇలా ఉంది అంటే అది ఆస్తమా ప్రాబ్లం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం pulmonologist కలిసి దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లక్షణాలు ఏవైతే ఇప్పుడు చెప్పానో, దగ్గు, ఆయాసం, ఛాతీలోంచి పిల్లి కూతులాగా రావడం, దగ్గినప్పుడు బ్లడ్ పడడం అండ్ ఛాతీ నొప్పి, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సిమ్టమ్స్ lungs డిసీ lungs సంబంధించిన డిసీజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి pulmonologist కలిసి ఒపీనియన్ తీసుకోవడం అనేది మంచిది.